Hello guys, welcome back to our channel. ఈరోజు మనము చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం మనకు ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అండ్ మసాలాలు కూడా అవసరం లేదు. ఓన్లీ వెజిటేబుల్స్తోనే ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ ఎందుకు, let's start. First మనం ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇక్కడ నేను బాస్మతి రైస్ ఏం తీసుకోలేదండి, నార్మల్ రైసే తీసుకున్నాను. అలాగే ఇక్కడ మనము కొత్తిమీర, పుదీనా, టమాటాలు కూడా తీసుకున్నాను. ఇక్కడ మనం ఆనియన్స్ని ఒక 3 ఆనియన్స్ని, పెద్ద ఆనియన్స్ని నేను కట్ చేసి తీసుకున్నాను. మనకు మసాలాలు ఇవన్నీ కూడా అవసరం లేదు, మన ఇంట్లో ఏ మసాలాలు ఉంటే అవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను టమాటాలు కట్ చేసి అందులోనే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ చేసుకుంటాను. సో ఇప్పుడు టమాటాలు, పుదీనా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాంటి పెద్ద వెజిల్ తీసుకొని మనం బిర్యానీని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చూపించిన మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. సో ఇలా ఆనియన్స్ కొంచెం మెత్తపడ్డాక ఇందులోకి సాల్ట్ ఇంకా పసుపుని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. సో ఈ టైంలో మనం 1 స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకుని ముందుగా మనం చూపించిన పుదీనా ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఒక్క నిమిషం మనము ఇలా వేపుకోవాలి. ఇలా పుదీనా కొంచెం 1 మినిట్ వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, టమోటాలు, అవి కూడా యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేపుకోవాలి. సో ఇప్పుడు మనము ముందుగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర, టమోటాలని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకుందాం. సో ఇక్కడ మనకి ఇక్కడ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాం కదా, మనం రుచికి తగినంత సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి.
మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా ఈ విధంగా మొత్తం అంతా కూడా ఒక 2-3 నిమిషాలు కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని మనం మూత ఉంచుకొని ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకుందాం. సో 10 నిమిషాల తర్వాత ఇందులోకి మనం రుచికి తగినంత కారం ఇంకా 1 స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ కారం గరం మసాలా మొత్తం అంతా కూడా చికెన్ ఇంకా మసాలా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకొని మళ్ళీ కూడా మనం చికెన్ అంతా ఒక 70% వరకు కుక్ అయ్యే వరకు మనం మూత ఉంచుకొని ఉడికించుకుందాం. సో మరో పక్కన మనం రైస్ కోసం ఇక్కడ నేను వాటర్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా దాల్చిన చెక్క, ఇంకా బిర్యానీ ఆకు, జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని వాటర్ని బాయిల్ చేసుకున్నాను. హాఫ్ కేజీ వరకు మనం రైస్ తీసుకున్నాం కదా, వాటిని బాగా వాష్ చేసుకుని దీన్ని మనం నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మనం ఒకటేసారి వాష్ చేసుకుని ఇందులోకి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి మనం సాల్ట్ కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి, ఎందుకంటే బిర్యానీ కదా, దీనికి మనం కొంచెం ఎక్కువ సాల్ట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా రైస్ 70% ఉడికించుకోవాలి. మరో పక్కన మనకు చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది మీరు చూస్తే. సో ఈ విధంగా అంతా కూడా మనం ఒకసారి ఒక 2-3 నిమిషాలు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా రైస్ని, దాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాం. సో ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత మన రైస్ని కూడా మనం 70% వరకు ఉడికించుకున్నాం కదా, దాన్ని కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఇందులోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గీని యాడ్ చేసుకుందాం. మన ఇష్టం అండి, ఎంత గీ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు గీని ఇంకా కొత్తిమీరని కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మూత ఉంచుకొని ఏదైనా బరువుని పెట్టుకోవాలి దీని మీద. నేనైతే ఇక్కడ మా ఇంట్లో ఉన్న రోల్ని పెట్టుకున్నాను. సో ఈ విధంగా బరువుని పెట్టుకొని సిమ్లో ఉంచుకొని మనం ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ వరకు మూత తీయకూడదు. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇక్కడ రైస్ చక్కగా ఉడికిపోయింది. చికెన్ పీసెస్ కూడా మనము ఆల్రెడీ 70% వరకు ఉడికించుకున్నాం కాబట్టి మనకి ఇక్కడ చికెన్ పీసెస్ కూడా బాగా ఉడికిపోయాయి. మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ బిర్యానీని కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంకా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది. ఇందులో మసాలాలు కూడా మనం ఎక్కువ యాడ్ చేయలేదు కాబట్టి చాలా ఈజీగా చేసేయచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీన్ని మనం వెజిటబుల్ బిర్యానీ కూడా అనొచ్చు. ఎందుకంటే ఇందులో మనం ఓన్లీ పుదీనా, కొత్తిమీర, టమోటాలు, ఆనియన్స్ ఇవే ఎక్కువ యాడ్ చేసుకున్నాం కాబట్టి మనకి చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా మనం నార్మల్గా చేసుకునే బిర్యానీ కొంచెం తింటేనే వెగటుగా అనిపిస్తుంది కదా, కానీ ఈ బిర్యానీ అలా కాదు. ఇది కొంచెం ఎక్కువే తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఓన్లీ వెజిటబుల్స్తో చేసిన బిర్యానీ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇంకా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.